దివ్య దివ్యమ్ముగన్ గీతాచార్యుని జ్ఞానబోధలను వెల్గన్ క్రీడి పాలంబనన్. అలా మన పాలభాగాలన్నీ వెలుగుతున్న ఈ వెలుగుల్ని నింపుకోవాలి. ఎప్పుడు హృదయంలో ఉండే భక్తి ఎలా ఉంటుంది అంటే హృది స్ఫురతి పేలవా అంటాడు యోగవాసిష్టంలో. హృదయంలో చాలా మెరుపు తీగలాగా ఉంటుందట భక్తి అనేది. ఈ karthika masam లో ఈ పున్నమ నాడు ఒకరోజు నెల్లాళ్ళు ఉండడం కాదు, దాన్ని ఏష ఏష అభ్యాసవశాదేవ ప్రయాతి శతశాఖతాం అంటాడు. అదే భక్తిని నువ్వు నిరంతరం స్మరించి అభ్యాసం చేస్తే 100 శాఖల మర్రి చెట్టులాగా ఊడలు వేసుకుని పెరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క 15, 16, 17 రోజుల స్ఫురణ ఉందే, ఇది మనందరి హృదయాల్లో మర్రి చెట్టులాగా ఊడలు వేసుకుని పెరిగేలాగా చేసుకుంటే మన జీవితంలో ఆందోళన అనేది ఉండదు. అంతిమంగా మన జీవితాన్ని ఏం చేయాలండి? దేవాలయంలో మనం ఏం కొడతామమ్మా? కొబ్బరికాయ కొడతాం ఖచ్చితంగా. ఒక కవి మహానుభావుడు, ఆ కవి ఎవరో నాకు తెలియదు కానీ నేను ఆ మధ్యన ఒక పాత పుస్తకం అట్ట మీద చూశా, మాది రాబోయే పద్యాలు అని రాశారు. రాబోయే పుస్తకం అని కవి పేరు లేదు, కానీ కొబ్బరికాయ దేవాలయంలో ఎందుకు కొడతామో చెప్పాడు ఆయన. అకళంకంబగున అరికేల ఫలపుణ్యం వేమో, అకళంకంబగున అరికేల ఫలపుణ్యం వేమో, పైబడ్డ బంధక సామగ్రిని వీడి ఆత్మ భగవద్దత్తంబుగా వించి, పైబడ్డ బంధక సామగ్రిని వీడి ఆత్మ భగవద్దత్తంబుగా వించి సార్థకతాలబ్ధికి ఫక్కునన్ సెలవివారన్ నవ్వుచున్నంతలో, సార్థకతాలబ్ధికి ఫక్కునన్ సెలవివారన్ నవ్వుచున్నంతలో శిఖ సన్యస్తముగా త్రినేత్రత భజించన్ భక్త సంసేవ్యతన్. దీనికి కొబ్బరికాయ పరంగా ఒక అర్థం, మన మనస్సులో పెరిగేటువంటి వృద్ధి చెందే భక్తి పరంగా ఒక అర్థం, రెండు అర్థాలు ఉంటాయి. ముందు కొబ్బరికాయ అర్థం చూద్దాం. అసలు భౌతికం అర్థమైతే నైతికం తర్వాత అర్థం అవుతుంది. అకళంకంబగున అరికేళ ఫలపుణ్యం వేమో, కొబ్బరికాయకి ఏ కళంకము అంటలేదు. ఎందుకో తెలుసా? మనం గుళ్ళో అరటి పండ్లు ఇస్తాం, కొబ్బరికాయ కొడతాం, మామిడి పళ్ళు ఇవన్నీ ఏదో ఉన్నాయి కాబట్టి ఇస్తున్నారు, కానీ అవన్నీ గుళ్ళో ఇచ్చే పళ్ళు కావు. టెంక ఉండేటువంటి పండు ఎప్పుడూ ఇవ్వకూడదు. ఎందుకంటే టెంక ఎంగిలి లెక్క. మామిడి పండు తిని టెంక ఎవడో బారేస్తాడు, ఆ టెంక నుంచి మామిడి చెట్టు వస్తుంది. అంచేది నువ్వు ఎంగిలి పండు దేవుడికి ఇచ్చినట్టు లెక్క. కొబ్బరికాయ పాతే కొబ్బరికాయ రాదు. కొబ్బరికాయ నిరంతరం స్వచ్ఛమైనది ఖచ్చితంగా. కొబ్బరి మొక్క మళ్ళీ రావాల్సిందే.